అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు కదండి, నరుడు కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక మనిషి బాగున్నాడు అనుకోండి, కాస్త పెద్దవాళ్ళు ఏం చేస్తారు, పిల్లలు బాగున్నారనుకోండి చక్కగా ఏం చేస్తారు, దిష్టి తీసేస్తూ ఉంటారనమాట. అలాగే ఒక మనిషి ఏ రంగంలోనైనా సరే ఎదుగుతున్నాడు, చక్కగా ఆనందంగా ఉంటున్నాడు, పచ్చగా ఉంటున్నాడు అంటే మాత్రం కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది ఓర్చుకోలేరు, తట్టుకోలేరు. ఎలైనా సరే ఆ మనిషి మీద బురద చల్లే ప్రయత్నం చేస్తారు. ఆ మనిషిని అపకీర్తి పాలు చేయడానికి ఎంతోమంది ఎదురు చూస్తుంటారండి. సంతోషించే వాళ్ళు కొంతమంది ఉంటే అలా ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఎక్కువ మందే వాళ్ళు ఉంటారన్నమాట. వాడికి ఒక సంఘంలో పేరు ప్రతిష్టలు వస్తున్నాయన్నా, లేదంటే ఆర్థికంగా ఎదుగుతున్నాడన్నా, అన్ని విధాలుగా వాడి పరిస్థితి బాగుంది, వాళ్ళ పరిస్థితి బాగుంది అని అని అనుకుంటే కొంతమంది తట్టుకోలేరండి. దానికోసం ఏ విధంగా అయినా సరే, ఎలాగైనా సరే ఆ మనిషిని అపకీర్తి పాలు చేయాలి అని ఆలోచించేవాళ్ళు చాలామంది ఉంటారండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యూట్యూబ్ రంగంలో పాపం ఒక పెద్ద ఆవిడ ఎన్నో మంచి మాటలు చెప్తుంది. ఆ తర్వాత ఆవిడకి అవకాశాలు వచ్చి ప్రమోషన్స్ చేసుకుంటుంది, ఇదంతా బాగానే ఉంది. ఆవిడ కొనేటువంటి చీరలు, ఆవిడ కొనేటువంటి నగలు ఇవన్నీ చూసి తట్టుకోలేని వాళ్ళకి ఒక అవకాశం వచ్చినట్టుగా ఆవిడ పాపం ఒక వీడియో అనుకోకుండా చేసిందో అనుకుని చేశారో మనకైతే తెలియదు కానండి, వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దాని మీద ఒక వీడియో చేయడం, దానికి సంబంధించి వాళ్ళ నంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వడం, కొంతమంది దాన్ని ఫాలో అయ్యి కొంతమందికి బెనిఫిట్ వచ్చింది, కొంతమంది దానివల్ల ఎఫెక్ట్ అయ్యారు, దానివల్ల ఇబ్బంది పడ్డారు, డబ్బులు పోగొట్టుకున్నారు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలియదండి. అయితే ఆ ఒక్క విషయాన్ని పట్టుకుని ఆ మనిషిని, ఆ పెద్దావిడ్ని ఎంత అపకీర్తి పాలు చేయడానికైనా, ఏం మాట్లాడటానికైనా, ఏం చేయడానికైనా సరే వెనకాట్టలేదండి. అంత గౌరవంగా బ్రతికేటువంటి వాళ్ళను కూడా వీధిలోకి లాగేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ బాధితులు ఉన్నారు కదండి, ఆ బాధితులు దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది.
లేదు ఎవరికో చెప్పారు. ఇప్పుడు ఒక ఒక ఆవిడ పొరుగింటి ఆవిడే ఒక సమస్యతో ఇబ్బంది పడుతుంది అనుకోండి, వచ్చి మనకొచ్చి చెప్పింది అనుకోండి, మనం వెళ్ళి పోట్లాడలేం కదండి. మనం వెళ్ళి పోట్లాడతాం అంత సబబుగా ఉండదు కదా. తను తనకు నొప్పి వచ్చింది, తనే పోరాడాలి అంతే కదండి. ఇప్పుడు అదే అడ్డం పెట్టుకుని యూట్యూబ్ అనేది యూట్యూబ్ అనేది ఏంటండి, ఏదో కాస్త యూట్యూబ్ వల్ల మనకి కాస్త పేరు డబ్బు కూడా వస్తుంది అని ఎవరైనా చేసుకుంటారు కదండి. ఇప్పుడు ఆవిడ కూడా చెప్పేటువంటి మంచి విషయాలు కొంతమంది నేర్చుకుంటారు, నేను ఇలా చేస్తున్నానని ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశం కావచ్చు. ఇప్పుడు పిల్లలకి కొంత అంటే ఆచార వ్యవహారాలు కానివ్వండి, లేకపోతే కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయండి, చిన్నతనం వాళ్ళు ఏంటంటే ఏదో ఒక విలాసాలకి ఖర్చు పెట్టేసుకుంటారు, ఏ బట్టలకనో లేదంటే ఎలక్ట్రానిక్ వస్తువులకనో ఖర్చు పెట్టేసుకుంటారు. అలా కాకుండా ఒక బంగారం లాగానో ఒక ల్యాండ్ లాగానో అమర్చుకుంటే అది ఏమవుతుందంటే అండి, ఎప్పుడైనా ఆపద్ధర్మ కాలంలో అది ఉపయోగపడుతుంది. ఆ విషయాన్ని చెప్పేటువంటి పెద్దవాళ్ళు కూడా లేని వాళ్ళకి కొంతవరకు అలాంటి మాటలు ఉపయోగపడతాయండి. అయితే ఇవన్నీ చూసి ఈవిడ నెల నెల అన్ని చీరలు కొనడం, ఇప్పుడు ఐదు ఆరు నెలలకు ఒకసారి నాలుగోసారి అన్ని నగలు కొనడం తట్టుకోలేకపోతున్నామమ్మ మేము. మేము తట్టుకోలేకపోతే తట్టుకోలేకపోయాక ఏం చేస్తున్నామంటే, నువ్వు మాకు ఒక అవకాశం ఇచ్చావన్నమాట, ఇలా ఒక వీడియో పెట్టేసి వర్క్ ఫ్రమ్ హోమ్ అని వీడియో పెట్టిన దానివల్ల మాకు అవకాశం వచ్చింది. అందుకనే మేము మా ఇష్టానుసారంగా మాట్లాడి ఏ విధంగా అయినా సరే మిమ్మల్ని అన్పాపులర్ చేయడానికి సిద్ధపడతాం అనేది కదండి కొంతమంది ఉద్దేశం. అయితే ఇందులో గమనించవలసిన విషయం ఏంటంటే, ఏదో తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఎవరు పట్టించుకోరండి. ఒక ఆల్రెడీ యూట్యూబ్ రంగంలో పేరు ప్రతిష్టలు ఉన్నవాళ్ళు, మళ్ళీ అందులో జ్ఞానవంతులు, విజ్ఞానవంతులు, గొప్పవాళ్ళు కూడా మరి ఎందుకు చేస్తున్నారో తెలియదు. ఆ విధంగా అదే పనిగా అదే పని పెట్టుకున్నట్టుగా ఏ విధంగా ఏ మాట వస్తుంది, ఏ మాట వస్తే ఏం చేయాలా అని చెప్పేసేసి ఆ విధంగా ఏదో ఎలైనా సరే ఆవిడని అన్పాపులర్ చేసేయాలి అన్న కంకణం కట్టుకుని కూర్చున్నట్టుగా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వీడియోస్ పెడుతున్నారండి. ఇదైతే ఇప్పుడు తప్పు జరిగి ఉండొచ్చు, నేను కాదనటంలా, తప్పు ఎలా జరిగి ఉంటే జరిగి ఉండే ఉండొచ్చు, కాదంటలేదు. కానీ దానికి ఇంత అన్పాపులర్ చేయాల్సిన అవసరం అయితే ఉండదేమోనని నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు ఆవిడ తప్పు చేసింది, వ్యక్తిగతంగా మామూలుగా పర్సనల్గా కలిసి చేయొచ్చు కదండి. వీడియోస్ ముఖంగా అంత బ్యాడ్ చేయాల్సింది, ఏదో ఒక క్రిమినల్ని చూసినట్టు చూడటం, ఒక క్రిమినల్ మీద కూడా అన్ని వీడియోస్ చేయరండి, అలా వీడియోస్ చేయరన్నమాట. అంత అంతిదిగా ఒక విధంగా చెప్పాలంటే అసలు రాసి రంపాన్ని పెట్టేస్తాం అంటారు చూసారండి, ఆ విధంగా జరుగుతుందండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలియదు కానండి, నాకైతే మాత్రం దానికి ఇంత రచ్చ చెయ్యాలా అని అనిపిస్తుందండి. ఓ మీకు వస్తే తెలుస్తుంది అని కొంతమంది అంటారు. కరెక్టేనమ్మా, బాధ ఎవరిదైనా ఒకటే, ఆనందం ఎవరిదే ఒకటి కాదు కానండి, బాధ అందరిది ఒకటే. కానీ దీనికి ఈ ఈ వెళ్ళేటువంటి వే సరిగా ఇది కరెక్ట్ కాదేమో ఒక మనిషిని అంత అన్పాపులర్ చేయడం అని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. అందుకనే ఈ వీడియో చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.